మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
సో జనరల్గా మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అయితే మోకాళ్ళ నొప్పుల సమస్య ఉన్న వాళ్ళు మెట్లు ఎక్కాలంటే ఎలా ఎక్కాలి? సో అంటే జనరల్గా ఒక కొంచెం అడుగు తీసి అడిగేస్తేనే మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, దానికి మనం ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏంటి తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ Bhanu Poornima గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే అసలు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటే జనరల్గా ఒక అడుగేయాలంటే కూడా, అంటే క్రానిక్ మోకాళ్ళ నొప్పులు ఉంటే అది ఆ పెయిన్ భరించలేనిదిగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళాలి అన్నప్పుడు అసలు మెట్లు ఎట్లా ఎక్కాలి?
చూద్దామండి. చిన్న టిప్స్ ఫాలో అయితే కొంచెం ఈజీగా ఈజీ అవుతుంది. అంటే అస్సలు నొప్పి లేకుండా ఉండదని నేను చెప్పను, బట్ కొంచెం ఈజీగా ఎక్కొచ్చు. ఫస్ట్ థింగ్, మో మెట్లు ఎక్కాలి కంపల్సరీ అన్నప్పుడు నీ క్యాప్ వేసుకోవడం. సో నీ క్యాప్ వేసుకోవడం ద్వారా కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో దాంతో కొంచెం ఈజీ అవుతుంది మెట్లు ఎక్కడం. సో అలాంటప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర నీ క్యాప్ ఉండకపోవచ్చు, మనం మర్చిపోయి వెళ్ళిపోవచ్చు. లేదు నీ క్యాప్ వేసుకున్నా కూడా మనల్ని నొప్పి ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం వేసే అడుగు వేసేటప్పుడు నొప్పి ఉన్న కాళ్ళు ఫస్ట్ పెట్టడం, ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎట్లాగా ఒక్కసారి చూద్దామండి. చూసేటప్పుడు చేస్తే కొంచెం ప్రాక్టికల్గా చేస్తే కొంచెం అర్థమవుతుంది ఈజీగా. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మెట్లు ఎక్కాలి, నాకు లెఫ్ట్ మోకాలు బాగా నొప్పిగా ఉంది. సో నేను లెఫ్ట్ మోకాలు ముందు పెట్టా ఎక్కాను అనుకోండి, ఇలా పెట్టినప్పుడు బరువు అంతా మోకాల మీద పడుతుంది. సో నా బాడీ వెయిట్ అంతా దీని మీద పడుతుంది కాబట్టి సో దీని మీద నాకు ప్రెషర్ పడి నాకు నొప్పి ఎక్కువ అవుతుంది. సో అందుకని నేనేం చేస్తానంటే ఫస్ట్ కుడికాలు పెడతాను, కుడికాలు పెట్టి లెఫ్ట్ మోకాల్ని పైకి తెచ్చుకుంటాను.
ఓకే.
అప్పుడు దీని మీద అస్సలు ప్రెషర్ అనేది పడదు. సో ఈజీగానే. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు మనం యూజువల్లీ ఇలా ఎక్కుతాం కదా, అలా కాకుండా సో లెఫ్ట్ మోకాల మీద బరువు పడకుండా రైట్ మోకాలు మీన్ రైట్ లెగ్ పెట్టి లెఫ్ట్ లెగ్ పక్కకు తెచ్చుకోవడం, పక్కకు తెచ్చుకోవడం.
ఓకే.
సో ఇలా ఎక్కితే ఏంటంటే లెఫ్ట్ మోకాల మీద నేను ప్రెషర్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. సో నొప్పి లేకుండా హ్యాపీగా ఎక్కేయచ్చు.
ఓకే. రైట్ ఉంటే లెఫ్ట్ లెఫ్ట్
ఒకవేళ రైట్ సైడ్ పైన ఉంటే లెఫ్ట్ లెగ్ ముందేసి రైట్ లెగ్ ని పక్కకు తెచ్చుకోండి.
ఓకే. ఇప్పుడు కిచెన్ లో నిలబడి వర్క్ చేయాలి, కిచెన్ లో నిలబడి మనం కుక్ చేయాలి అన్నప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అంటే ఎట్లా వాళ్ళు నిలబడ్డం?
దీనికి కూడా చాలా ఈజీ టిప్ అండి. కిచెన్ లో వర్క్ చేసే వాళ్ళే కదా. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బయట ఫార్మసీస్లో లేకపోతే షాప్స్లో వర్క్ చేస్తూ ఉంటారు, సేల్స్ పీపుల్ ఉంటారు, వాళ్ళు కంటిన్యూస్గా నిలబడాల్సే ఉంటుంది. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మోకాలు నొప్పులు ఉన్నా లేకపోయినా సరే రాకుండా అవాయిడ్ చేయడానికైనా ఈ చిన్న టిప్ అండి. సో ఒక చిన్న స్టూల్ లాంటిది, ఇప్పుడు మెట్ ఎంత హైట్ అయితే ఉందో అంత హైట్లో ఒక చిన్న స్టూల్ లాంటిది పెట్టుకొని, సో వర్క్ చేసేటప్పుడు కిచెన్లో కూడా అంతే.
స్టూల్.
సో కిచెన్లో కూడా వర్క్ చేసేటప్పుడు చిన్న స్టూల్ లాంటిది పెట్టుకొని, ఇప్పుడు ఏ కాలు అయితే నొప్పి ఉందో ఆ కాలు పైన పెట్టుకోవడం. సో పైన పెట్టుకొని ప్రెషర్ అంతా వెనకాల కాలు మీద ఉంటుంది.
ఓకే.
సో మనం ఈజీగా కుక్ చేసుకోవచ్చు.
ఇదే స్టూల్ అనుకోవాలి, మెట్టుని.
ఇదే స్టూల్ అనుకొని, సో దీని మీద జస్ట్ చిన్న హైట్ పెట్టుకుంటే అదే దానివల్ల మనకి ఈజీ అవుతుంది, మన పోస్చర్ కరెక్ట్గా ఉంటుంది. సో అంటే మనం ఇలా వంగి చేయడమో లేకపోతే మెడ ఇట్లా వంచి చేయడమో ఇట్లాంటి పోస్చర్ని అవాయిడ్ చేసుకోవచ్చు. బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకొని ఇలాగ పెట్టుకొని హ్యాపీగా ఇలా కుక్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ప్లస్ ఇంకొకటి, ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నొప్పితో సంబంధం లేకుండా మార్చుకుంటుండొచ్చు ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి, నొప్పి ఉన్నా లేకపోయినా.
నొప్పున్నా లేకపోయినా.
సో దాంతో ఏంటంటే లాంగ్ టర్మ్ ప్రొఫెషన్లో లాంగ్ టర్మ్ నించోవాల్సి వచ్చి చేయాల్సిన వాళ్ళు ఈ టిప్ కనుక ఫాలో అయితే సో వాళ్ళ మోకాల హెల్త్ అనేది కాపాడుకోవచ్చు,
ఓకే. మోకాళ్ళ నొప్పులు కూడా రాకుండా చేసుకోవచ్చేమో.
నొప్పులు రాకుండా చేసుకోవచ్చు. ఆల్టర్నేటివ్గా అంటే ఇప్పుడు రెండు కాళ్ళ మీద ప్రెషర్ పడి కంటే ఒక్కొక్క కాళ్ళ మీద మనం ప్రెషర్ అవాయిడ్ చేస్తున్నాం. సో ఈ టిప్ ఫాలో అవటం వల్ల మన వారికోజ్ వెయిన్స్ కూడా రాకుండా చూసుకోవచ్చు. So
yes, varicose veins అంటే బాగా నిలబడి చాలాసేపు నిలబడితే కూడా వారికోజ్ వెయిన్స్ అనేవి వస్తాయి.
వస్తాయి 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 సో కంటిన్యూస్ స్టాండింగ్ ప్రొఫెషన్స్లో ఉండే వాళ్ళకి అండ్ చాలామంది హౌస్ వైఫ్స్లో కూడా మనం చూస్తాం. సో ఈ వారికోజ్ వెయిన్స్ అనేవి. సో వంట చేసుకునేటప్పుడు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. వంట చేసుకునేటప్పుడు ఎస్పెషల్లీ లేడీస్కి చాలా టైం అంతా వాళ్ళ మ్యాక్సిమం టైం కిచెన్లోనే గడిచిపోతుంది. సో అది ఇంకా కంటిన్యూస్గా వాళ్ళు నిలబడి అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. సో అలా కాకుండా కొంచెం కటింగ్ చేసుకుని ఏ పని చేసినా కూడా కాన్స్టెంట్గా కాకుండా ఇలా కొంచెం ఆల్టర్నేటివ్గా చిన్న హైట్ స్టూల్ పెట్టుకొని చేసుకుంటూ ఉంటే చాలా మటుకు ప్రాబ్లమ్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు.
ఎస్, చాలా చక్కగా చెప్పారు. మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇంత మెట్లు ఎక్కాలంటే కూడా అది నిజంగా కష్టతరమే. ఫస్ట్ ఫ్లోర్ ఉంది అన్నప్పుడు అసలు లిఫ్ట్లు ఎక్కడ ఉంటాయో ఫస్ట్ ఫ్లోర్ వరకు, అలాంటి వాళ్ళు ఎట్లా మెట్లు ఎక్కాలి అనేది చాలా చక్కగా చూపించారు. Bhanu Poornima గారు, అంటే మెట్లు ఎక్కేటప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఆ టిప్ ఫాలో అవుతారు, అంత చిన్న ట్రిక్ బాగా పనిచేస్తుంది. మరి దిగాలన్నప్పుడు?
దిగాలన్నప్పుడు దానికి రివర్స్లో ఫాలో అవ్వాలండి. ఇప్పుడు మనం మెట్ల మీద ఉన్నాం కదా, ఇందాక తీసుకున్న ఎగ్జాంపులే తీసుకుందాము. నా లెఫ్ట్ మోకాలు బాగా నొప్పిగా ఉంది. సరే నేను రైట్ కాలు ముందు పెట్టాను అనుకోండి, ఇప్పుడు నా వెయిట్ అంతా వెనకాల లెఫ్ట్ కాలు మీద ఉండిపోయింది. సో అదేంటంటే ప్రెషర్ అంతా పడి దీని మీద సివియర్గా పెయిన్ వస్తుంది.
అవును.
సో అందుకని ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే నా లెఫ్ట్ కాలే కింద పెడుతున్నాను, అప్పుడు నా వెయిట్ అంతా రైట్ కాలు మీద ఉంది.
ఓకే.
సో ఇప్పుడు నేను దీన్ని పక్కకు తెచ్చుకుంటాను రివర్స్లో.
రివర్స్ అనమాట.
సో నొప్పి ఉన్న కాలు ఫస్ట్ కింద పెట్టి నొప్పి లేని కాలుని వెనకాల తెచ్చుకోవాలి. సో కంటిన్యూస్గా ఇట్లా మెట్లు మనం దిగామంటే పెయిన్ ఉన్న కాలు మీద ప్రెషర్ ఎక్కువ పడిపోతుంది.
ప్రెషర్ ఎక్కువ పడుతుంది కాబట్టి
సో ఎక్కేటప్పుడు ఏ కాలు మీద పెయిన్ ఉందో ఆ కాలు ముందు పెట్టాలి. దిగేటప్పుడు ఏ కాలు మీద ఏ కాలు అయితే పెయిన్ ఉందో అదే కాలు కింద పెట్టాలి.
ముందు పెట్టి దాని తర్వాత కొంచెం మనం ఇలా ఉండి తర్వాత దిగడం అనేది స్టార్ట్ చేయాలి.
దిగడం అనేది స్టార్ట్ చేయాలి.
ఫాస్ట్గా వెళ్ళకూడదు ఇట్లాగా.
ఫాస్ట్గా వెళ్ళకూడదు. ఫాస్ట్గా వెళితే ప్రెషర్ పడుతుంది. ఫాస్ట్గా వెళ్ళాలంటే పక్కకి ఇది. సో రెండు కాళ్ళు ఒక స్టెప్ మీదకి తెచ్చుకొని వెళ్తే ఈజీగా మెట్లు దిగేయచ్చు.
ఎస్. వీళ్ళు వాకింగ్ చేస్తున్నారు అన్నప్పుడు అంటే ఏదన్నా ఒక కాలు నొప్పి ఉంది అనుకోండి, వాకింగ్ అసలు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు వాకింగ్ చేయొచ్చు?
చెయ్యాలి చేయాలి కాదు. సో మీరు చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. వాకింగ్ చేసేటప్పుడు మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు ఏంటంటే మోకాలు మీద ప్రతి అడుగుతోని పాపం వాళ్ళకి చాలా నొప్పిగా ఉంటుంది. సో దాంతో ఏం చేస్తారంటే మోకాలు చాలా మంది మీరు ఇది చేస్తే వాళ్ళు ఇలా ఇలా నడుస్తారు,
ఎటు మోకాలు నొప్పి ఉందో ఇంకొక దాని మీద వేస్తారు కదా.
ఇంకొక దాని మీద వేస్తారు. సో వాడ్లింగ్ గేట్ అంటాము. సో అంటే మోకాలు అసలు వంగదు వాళ్ళకి నడిచేటప్పుడు.
అవును
సో వంగితే పెయిన్ వస్తుంది. ఆ వెయిట్ అవాయిడ్ చేయడానికి వాళ్ళ గేట్ వాళ్ళకి తెలియకుండానే మారిపోతుంది.
అన్నట్టు.
సో ఇట్లా ఇట్లా నడుస్తూ ఉంటారు. సో దాన్ని వాడ్లింగ్ గేట్ అంటాం.
అవును.
సో ఇప్పుడు ఆ గేట్ని కరెక్ట్ చేసుకుంటా అంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో కనుక వాళ్ళు మోకాలు నొప్పులు ఉన్నాయని గ్రహించి సో మనం కంటిన్యూ అవ్వాలి అంటే సో ఫస్ట్ థింగ్ ఒక స్ట్రైట్ లైన్ అంటే ప్రాక్టీస్ చేయాలి. ఆల్రెడీ ఒకవేళ గేట్ అలవాటు అయిపోయి ఉన్నా దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ ఇలా లైన్ ఉంది కదండి. సో వాళ్ళు ప్రాక్టీస్ చేయాల్సిందంటే ఫస్ట్ లైన్ మీద కొంచెం కాలు పైకి పెట్టి అడుగు అంటే హీల్ ముందు పెట్టి అడుగు కిందికి పెట్టాలి.
ఓ.
ఓకే, తర్వాత రెండో కాలు పైకి పెట్టి మన ఇది టచ్ అయ్యేటట్టు మన టోకి హీల్ టచ్ అవ్వాలి, పెట్టి కిందకి మళ్ళీ ఇలా పైకి ఎత్తి ఎంత పైకి వీలైతే అంత పైకి లైన్ మిస్ అవ్వకుండా నడవడం కనుక ప్రాక్టీస్ చేస్తే ఆ గేట్ అనేది కరెక్ట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ టిప్, చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకొని కరెక్ట్ చేసుకోవచ్చు.
ఒక లైన్ మనము ఫాలో అవ్వాలి.
సింపుల్, ఒక లైన్ ఫాలో అవ్వాలంతే.
మీ సింగిల్గా చూపించండి.
సో సింగిల్గా చూపిస్తాను. దీనికంటే ముందు ఒకవేళ మనకి లైన్ ఉండి అద్దం కనుక పెట్టుకోగలిగితే సో మిర్రర్లో మన పోస్చర్ ఎట్లా ఉండే ఉంది అనేది అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం అనుకున్నాం కదా, సో మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఇలా ఇలా నడుస్తారు.
అవును.
సో ఈ గేట్ కరెక్ట్ చేసుకోవడానికి నేను చెప్తున్న టిప్ అనమాట. స్ట్రెయిట్ లైన్ పెట్టుకొని ఇలా ఎంత ఎత్తు వీలైతే అంత ఎత్తుకి నడిచి బాడీ పోస్చర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఎంత హైట్ వీలైతే ఎంత హైట్, నేనైతే ఇలా మామూలుగా లేపుతున్నాను. సో ఎంత లేపగలిగితే అంత లేపి అద్దం ముందు లైన్ మీద ఇలా ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా ఆ గేట్ అనేది కరెక్ట్ అవుతుంది.
ఎస్
సో రెగ్యులర్గా రోజు కనీసము ఒక పది నిమిషాలు మార్నింగ్, పది నిమిషాలు ఈవినింగ్ కాన్షియస్ ఎఫర్ట్ పెట్టి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు.
ఎస్ చాలా చక్కగా చెప్పారు Bhanu Poornima గారు. అంటే వాకింగ్ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇంకా వా వాక్ చేస్తే ఇంకా నొప్పులు పెరుగుతాయి అంటారు, కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాకింగ్ అనేది చేయాల్సిందే. చేసేటప్పుడు మీరు చెప్పిన ఈ టిప్స్ అనేది ఫాలో అవుతే కనుక వాళ్ళ నొప్పులు అనేవి అంత వాళ్ళకి తెలియవు, తగ్గిపోతాయి కూడా,
కంట్రోల్లో ఉంటాయి. ప్లస్ వన్స్ మన మజిల్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతాయో ఆటోమేటిక్గా పెయిన్ కూడా తగ్గిపోతుంది.
ఎస్, చాలా చక్కగా చెప్పారు. నెక్స్ట్ మనము ఏవియన్ నెక్రోసిస్ గురించి మాట్లాడదాము. చాలా మందికి తుంటి ప్రాబ్లం అనేది ఉంటుంది, అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.